గుజరాత్ రాష్ట్రానికి చెందిన మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా Tirupati లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Marwadi University CSE head of the department Krunal Vangel, Akshara Educational Services managing director Kanyapuri Srinivas, director B Kiran Kumar పాల్గొన్నారు. గుజరాత్ రాష్ట్రంలో NAAC A+ grade కలిగి సామాన్యులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యాసంస్థ మార్వాడి అని తెలియజేశారు. 480 పైచిలుకు కంపెనీలు, 15 విదేశీ యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకున్న ఏకైక విద్యాసంస్థ మార్వాడి అన్నారు. ఉన్నత ప్రతిభావంతులైన అధ్యాపకులచే నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తున్నామని తెలిపారు. ఆహ్లాదకరమైన హాస్టల్ వాతావరణం, ప్రత్యేకించి మహిళా విద్యార్థులకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రమాణాలు పాటిస్తున్నామని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలకు చెందిన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే త్వరలో రెండు తెలుగు రాష్ట్రాలలో మరిన్ని ఆఫీసులు ప్రారంభోత్సవం చేస్తున్నామని, విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
I would like to congratulate both of them for this new office, and I would like to tell to the parents and students of Tirupati, please visit our office. Marwadi University is a world-class university at Gujarat state in Rajkot, and we are having NAAC A+ and excellent world-class infrastructure, excellent faculties, and very affordable fees we are offering.
జరిగింది. అదేవిధంగా ఆంధ్రానే కాకుండా తెలంగాణ ప్రాంతంలో కూడా మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాలు త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. ఈ అవకాశాన్ని మన ఆంధ్ర తెలంగాణలో ఉండే పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరియు మా అక్షర ఎడ్యుకేషనల్ సర్వీస్ తరఫున పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మా సైడ్ నుంచి మేము చేసుకుంటున్న మనవి ఏంటంటే, ఒకసారి యూనివర్సిటీ సందర్శించండి. ఈరోజు మార్కెట్లో నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్, ప్రతి యూనివర్సిటీ కూడా 100% ప్లేస్మెంట్ కావచ్చు, 100% అవి ఇస్తాం ఇవి ఇస్తామని ప్రతి యూనివర్సిటీ చెప్తుంది.